భారత్ యొక్క తీరరేఖ పొడవు ఎంత? ఏడు వేల ఐదు వందల పదహారు. ఇది అబ్సల్యూట్లీ రాంగ్. భారత్ యొక్క తీరరేఖ ఇప్పుడు అప్డేట్ చేయబడింది పదకొండు వేల తొంభై ఎనిమిది point eight one kilometres present. Remember it, eleven thousand ninety eight point eight one kilometres. ఇక స్టేట్స్ విషయానికి వస్తే గుజరాత్ ఫస్ట్ ప్లేస్లో అలానే ఉంది. మార్చక ముందు గుజరాతే, మార్చిన తర్వాత కూడా గుజరాతే. ఇక సెకండ్ ప్లేస్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళింది. తమిళనాడు సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. అంటే ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో గుజరాత్, సెకండ్ ప్లేస్లో తమిళనాడు, థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్. తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఇవి వరుసగా గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. ఇక కేంద్రపాలిత విషయాలకు వస్తే అతి తక్కువ ఉన్నది పాండిచ్చేరి తీరరేఖ ప్రాంతం. అండమాన్ నికోబార్ మూడు వేల చిల్లర ఉంది. దీని విషయానికి వస్తే స్టేట్స్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాష్ట్రాల జాబితా రెండూ తీసుకుంటే ఎక్కువగా ఉన్న ప్రాంతం అండమాన్ నికోబార్. రాష్ట్రాలు మాత్రమే కన్సిడర్ చేస్తే గుజరాత్కి ఎక్కువ తీర ప్రాంతం కలిగి ఉంది. తక్కువగా ఉన్నది పాండిచ్చేరికి. మొత్తం భారతదేశం యొక్క తీరరేఖ పొడవు length of coastal line of India వచ్చి పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు, not seven seven thousand five hundred sixteen. గుర్తుపెట్టుకోండి. Thank you so much.